స్త్రీకి ప్రియమైనది. ఒక రాజు ఒకనాడు తన రాణితో సహా పుష్పవన విహారం చేస్తూ ఉండగా, మహారాజా, స్త్రీకి అన్నిటికన్నా ఎక్కువగా ప్రియమైనది ఏమిటో చెప్పండి చూద్దాం అన్నది రాణి. రాజు చుట్టూ ఉన్న పూల మొక్కలు కలియచూసి పూలు అన్నాడు. కాదు అన్నది రాణి. ఆడదానికి అన్నిటికన్నా ప్రియమైనది భర్త అని, పిల్లలని, అలంకారాలని, చీరలని ఏవేవో చెప్పాడు రాజు. అవేవీ కావన్నది రాణి. రాణి ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని రాజుకు తహతహ పుట్టింది. ఆయన వెంటనే చాటింపు వేయించి స్త్రీకి ప్రియమైనదేదో చెప్పి రాణిగారి చేత ఒప్పించిన వారికి 1000 వరహాలు బహుమానమిస్తానని ప్రకటన చేశాడు. మర్నాడు సభకు జనం తూగిడీలుగా వచ్చి రాణిగారి ప్రశ్నకు సమాధానం చెబుతామన్నారు. సమాధానం రాణిగారికి అంగీకారం కాకపోతే కొరడా దెబ్బలతో శిక్షిస్తానన్నాడు రాజు. దానితో ఒక్కరు కూడా సమాధానం చెప్పకుండా తిరిగి వెళ్ళిపోయారు. రాజుగారికి కోపం వచ్చి వెంటనే ఇంకో చాటింపు వేయించాడు. మర్నాడు ఉదయం రాజుగారు ఒక పావురాన్ని వదులుతారు. అది వెళ్ళి ఏ ఇంటిపైన వాలితే ఆ ఇంటిలో ఉండేవాళ్లల్లో ఎవరో ఒకరు వచ్చి రాణిగారి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఆ సమాధానం రాణిగారికి నచ్చకపోతే మరుక్షణమే శిరచ్ఛేదం. మొదటి చాటింపు విని జనం ఎంత ఉబలాటపడ్డారో ఈ చాటింపు విని అంతగా బెదిరిపోయారు. రాజు ఇదే విధంగా రోజూ పావురాన్ని వదిలి జవాబు చెప్పలేని ఒక్కొక్క ఇంటివాణ్ణి శిరశ్ఛేదం చేస్తాడు కాబోలని వారికి భయం పుట్టుకొచ్చింది. మర్నాడు రాజుగారు వదిలిన పావురం ఎగురుతూ వెళ్ళి దూరాన ఒక పల్లెవాడి ఇంటిపైన వాలింది. దాని వెంట వెళ్లిన రాజభటులు పల్లెవాడి ఇంట్లో ప్రవేశించి చూస్తే పల్లెవాడు ఇంటలేడు. వాడి కొడుకు వల అల్లుతున్నాడు. రాజభటులు వాణ్ణి బలవంతంగా పట్టుకుని రాజుగారి వద్దకు తీసుకుపోయారు. రాజువాడికి విషయమంతా చెప్పి రాణి ప్రశ్న వినిపించి దానికి వాడు విధిగా సమాధానం చెప్పాలని, లేకపోతే వాడి తల తీసేస్తామని అన్నారు. 15 రోజులు గడువియ్యండి, సమాధానం చెబుతా అన్నాడు పల్లెవాడి కొడుకు. రాజు సరేనన్నాడు. ఆ గడువు కాలమంతా వాడికి కాళ్లు అరిగేటట్టు తిరగడంలోనే సరిపోయింది. వాడు ఎందరో ఆడవాళ్లను ఆడదానికి అన్నిటికన్నా ఏది ఎక్కువ ఇష్టం అని అడిగాడు. కొందరు నగలన్నారు, కొందరు పిల్లలన్నారు, కాస్త వయసు మళ్లిన వాళ్ళు మనవలు మనవరాళ్లు ఇష్టమన్నారు. మొత్తం మీద ఒకరు చెప్పిన సమాధానం ఒకరు చెప్పలేదు. అన్ని సమాధానాలు అందరికీ తెలిసినవే. అలాంటి సమాధానం కోసం రాజు ఇంత ఆర్భాటం చేస్తాడా?
గడువు ఆఖరు రోజున పల్లెవాడి కొడుకు తనకు మర్నాడు చావు తప్పదని నిశ్చయించుకుని చెరువుగట్టున విచారంగా ఉండగా ఒక ముసలమ్మ అటుగా పోతూ ఆగి, ఏం నాయనా అంత దిగులుగా కూర్చున్నావు అని అడిగింది. వాడా ముసలమ్మతో అంతా చెప్పాడు. రాజుగారు చేస్తున్న ఆర్భాటం గురించి నేను కూడా విన్నాలే నాయనా. అదంతా చూస్తూ ఉంటే రాణిగారి ప్రశ్నకు జవాబు తెలుస్తూనే ఉందిగా అన్నది ముసలమ్మ. ఏమిటవ్వా, ఏమిటా జవాబు అని వాడు ఆత్రంగా అడిగాడు. ఇంకేముంది నాయనా, మొగుడిపైన అధికారం. రాణి చూడు, ఆ రాజు చేత 3 చెరువుల నీళ్లు తాగించి ఎలా ఆనందిస్తున్నదో అని ముసలమ్మ కర్ర తాటించుకుంటూ వెళ్ళిపోయింది. మర్నాడు రాజభటులు వచ్చి పల్లెవాడి కొడుకును రాజసభకు పట్టుకుపోయారు. రాజువాణ్ణి, అన్నిటికన్నా స్త్రీకి అత్యంత ప్రియమైనదేమిటో తెలుసుకున్నావా అని అడిగాడు. భర్తపైన అధికారం అన్నాడు పల్లె కుర్రవాడు. రాజు ఆ జవాబుకు నిర్ఘాంతపోయి, నేను నమ్మను అన్నాడు. రాణీగారు ఒక చిన్న ప్రశ్నతో మీకెంత పని కలిగించిందో తెలిసి కూడా నమ్మరా అన్నాడు పల్లె కుర్రవాడు. వీడి సమాధానం సరైనదేనా అని రాజు రాణినడిగాడు. ఆమె ఏమీ సమాధానం చెప్పకుండా తల వంచుకున్నది. పల్లెవాడి కొడుకు సమాధానం సరైనదేనని రాజు గ్రహించి వాడికి 2000 వరహాల బహుమానం ఇచ్చి పంపేశాడు. కథ సమాప్తం.